ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఇటీవల మున్నేరు సృష్టించిన వరద బీభత్సానికి పంట పొలాలు తుడిచిపెట్టుకుపోయాయి. భూములన్నీ ఇసుక మేటలు వేశాయి. పంట నష్టపోయిన బాధలో ఉన్న రైతులకు పొలాల్లోని ఇసుక మేటలు గుదిబండలుగా మారాయి. ప్రభుత్వం ఆదుకుంటే తప్ప ఈ గండం గట్టెక్కలేమని రైతులు ఆవేదన చెందుతున్నారు. మున్నేరు వరద దెబ్బకు జగ్గయ్యపేట నియోజకవర్గంలో రెండు వేల హెక్టార్లలో పంటలు దెబ్బతిన్నాయి. పంట పొలాలు ఇసుకతో నిండిపోయాయి. వత్సవాయి మండలం ఆళ్లూరుపాడు సమీపంలో మున్నేరు గట్టుకు భారీ గండిపడి వేల ఎకరాల పంటలు నీట మునిగాయి. వత్సవాయి, పెనుగంచిప్రోలు మండలాల్లో ఎక్కువగా నష్టం సంభవించింది. పోలంపల్లి, కన్నెవేడు, గంగవల్లి, పోచవరం, లింగాల, చిట్యాల, ఆళ్లూరుపాడు, వేమవరం, ముచ్చింతల, అనిగండ్లపాడు, గుమ్మిడిదుర్రు, వెంకటాపురం గ్రామాల్లోని పొలాల్లో ఇసుక మేటలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వత్సవాయి మండలంలో ఐదు వందల పది ఎకరాలు, పెనుగంచిప్రోలు మండలంలో ఆరు వందల యాభై ఎకరాల్లో ఇసుక మేటలు ఉన్నట్లు వ్యవసాయ అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. రెండడుగుల ఎత్తున పేరుకుపోయిన ఇసుక మేటలను తొలగించుకోవడం రైతులకు సవాల్గా మారింది.
మాకు అపార నష్టం వాటిల్లిందండి. వరి పూర్తిగా తుడిచిపెట్టకపోయింది. అదే కాక పొలాల్లో నడుములు ఎత్తి ఇసుక మేట పెట్టింది. ఆ ఇసుకను బాగు చేయడానికి ఒక్కొక్క ఎకరానికి కనీసం మినిమం లక్ష రూపాయలు ఖర్చు వచ్చేటట్టుంది. ఈ ఇసుకను మరి తీయటానికి మరి గవర్నమెంట్ వాళ్ళు తీసి మాకు పంట పొలాలు సదును చేసి ఇచ్చినా పర్వాలేదు, లేదు తీయటానికి దానికి కాంపెన్సేషన్ ఇచ్చినా రైతులు తీసుకుంటారు. అవి మోటార్లు కొట్టకపోయిన వాళ్ళ పరిస్థితి ఏందో అర్థం కావట్లేదు. మరి కొట్టకపోయిన వాళ్ళకి గవర్నమెంట్ సబ్సిడీ మీద కనీసం మోటార్లు ఇవ్వాలి. ఎక్కడైనా స్తంభం కానీ ఒక మోటార్ కానీ ఒక స్టార్టర్ బోర్డు కానీ ఎక్కడా కనపడలేదు, పూర్తి కొట్టకపోయినాయి.
పది ఎకరాల అరటి తోట అండి. ఐదో తారీఖు గెల నరుకుదాం అనుకున్నాం. ఫస్ట్ తారీఖు రెండో తారీఖు వచ్చిన వరదలకు మొత్తం కొట్టుకుపోయింది. పది లక్షల రూపాయలు ఎదురు కర్ర తెచ్చాం, ఇక్కడ చెట్లు కట్టాం, అది కొట్టుకుపోయింది. ఈ డ్రిప్ వేసాం చేనుకి, డ్రిప్పు భూమిలో వేసిన పైపులు మొత్తం కొట్టుకుపోయినాయి. కౌలే మేము చేసేది. మాకు యాభై లక్షల పైన నష్టం వచ్చింది. ఏం చేసి లోటు పోడ్చాలో మాకు తెలియదు.
వరద ఉధృతికి వ్యవసాయ మోటార్లు, పంపుసెట్లు కొట్టుకుపోయాయి. కొందరికి మోటార్లు దొరికినా రిపేర్లు చేయడానికి కూడా పనికి రాకుండా పోయాయి. వేల రూపాయలు ఖర్చు చేసి వాటిని బాగు చేయించుకోలేని పరిస్థితి. ఇక బోర్లు పూర్తిగా పూడుకుపోయాయి. ఒక్కో బోరు మళ్లీ తీయించాలంటే పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ నష్టాన్ని భరించలేమని ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
బాగా పంట నష్టం ఎక్కువ జరిగిందండి. ఇప్పుడు ఎలక్ట్రికల్ స్తంభాలు పోయినాయి, ట్రాన్స్ఫారాలు పోయినాయి, మోటార్ షెడ్లు పోయినాయి, మోటార్లు కూడా పోయినాయి. ఎక్కడున్నాయో ఈ ఉసుకలు ఎక్కడ మేటేసినాయో కూడా తెలియట్లే. అవి కనుక దొరికితే మళ్ళీ బాగు చేయించుకోవడానికి చాలా ఎక్స్పెండిచర్ ఖర్చు అవుద్దండి.
మోటార్లు కొట్టుకుపోయినాయి, అవి ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి.
దొరికిన మోటార్లు రిపేర్లో ఉన్నాయి. మోటార్కు నాలుగు వేలు ఐదు వేలు అవుతున్నాయి. పంట నష్టం జరిగిందండి. పంటకు ఎకరానికి సుమారు ఇప్పటికే పాతిక వేలు పెట్టుబడి పెట్టున్నామండి. రైతులకి పదివేలు ఇస్తే అది ఆ పంట నష్టం చాలదండి. ఇంకొంచెం పెంచాలని ఆశిస్తున్నాను నేను. తర్వాత ఉసుక మేటకి ప్రభుత్వం దించుద్దా, ప్రభుత్వం తరపున ఇంకెవరైనా కాంట్రాక్టర్ వస్తున్నారా, లేదా రైతులే తీయించుకుంటే ఎంత ఇస్తారు, ఎంత అమౌంట్ అవుతుంది, మాకు అర్థం కాని పరిస్థితి, అయోమయంగా ఉంది. ఒక్కో చోట అడుగుంది, ఒక్కో చోట రెండు అడుగులు ఉంది మేటేసి. దయచేసి ప్రభుత్వం వారు ఇవన్నీ గమనించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఇది రైతుల ఆవేదన. ఈ పొలాలు మళ్ళీ బాగు చేసుకోవాలంటే, ఇసుక మేటలు తొలగించాలంటే చాలా శ్రమ పడాలి, వ్యయ ప్రయాసాలు కోర్చాలి. ప్రభుత్వం పంట నష్టపరిహారంతో పాటు ఈ ఇసుక మేటలు తొలగించుకోవడానికి కూడా సాయం చేయాలి, తమను ఆదుకోవాలని వీరంతా వేడుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ శేషబాబుతో సూర్య, ETV న్యూస్, విజయవాడ.